సంఘ ప్రార్థన నిమిత్తమై ప్రార్థన సహాయకరంగా దేవుని వాక్యం నుండి ఒక వాక్యం చదువుకొని ప్రార్థనలోకి వెళ్దాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుందాం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. దేవుడు ఈ వాక్యాన్ని విరిచి మనందరి కొరకే పంచిపెట్టును గాక. ప్రభుయేసుక్రీస్తు వారు ఆ కొండ మీద ప్రసంగంలో తన శిష్యులు శిష్యులకు మరియు తన తన ఎదుర్కొచ్చిన వారికి మాటలు ఆయన చెబుతూ ఉంటున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకునని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కేవలం మనం అడిగితే చాలు. ఆయన యొద్ద ఉన్నాయి కనుక ఆయన ధైర్యంగా మనకు చెప్తూ ఉంటున్నాడు. మీరు అడగండి, నేను మీకు ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ లోకంలో కూడా మనుషుడు ఎవరు ఎవరైతే ఇవ్వగలరో వారు మాత్రం నేను ఇస్తానని చెప్పగలుగుతారు. ఎవరైతే ఉంటుందో వారు ఇస్తానని చెప్పగలుగుతారు. అలాగనే ఆ పరలోక దేవుడు, సృష్టికర్తని దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు తన యొద్ద సమస్తం ఉన్నాయి కనుక తను ధైర్యంగా తన ప్రజలకు చెప్తూ ఉంటున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకునని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఈయన ఈ సత్యాన్ని మనం ఎరిగిన వారమై మనము అడగాలని దేవుడు కోరుచు ఉంటున్నాడు. ఆయన ఇయ్యగల శక్తి సామర్థ్యం గల దేవుడని నమ్ముట నివలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని దేవుడు సెలవిచ్చిన ప్రకారంగా మనము అడిగే ముందు ఆయన ఇచ్చే సామర్థ్యం గల దేవుడని మనం నమ్మి ఆయన అడిగినప్పుడు మనం పొందుకునే వారంగా ఉంటున్నాం. ఆయన గురించి దేవుని వాక్యంలో కొన్ని మాటలు చదువుకున్నాం. ఆదికాండం మొదటి అధ్యాయము ఆయన ఏమై ఉన్నాడో కొన్ని మాటలు చదువుకున్నాం. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదవండి.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
భూమి నిర్
చాలని చాలని ఆ దేవాదేవుడు మనల్ని అడగమనే సెలవిచ్చే ఆ దేవుడు ఆది యందు భూమి ఆకాశాలను భూమి ఆకాశములను సృజిస్తూ వచ్చాడు. ఆయన మాట చేత ఆయన భూమి ఆకాశాలను ఆయన సృజిస్తూ వచ్చాడు. ఈ రెండో అధ్యాయం మొదటి వచనాన్ని చదవండి. ఆదికాండము ఆకాశమును భూమియు
ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్తమును
వాటిలో ఉన్న సమస్తము
స- సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను.
వాటిలో ఉన్న సమస్త సమూహము సంపూర్తి చేయబడెను. ఆ దేవాదేవుడు ఆకాశమును భూమిని వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేస్తూ వచ్చే కేవలం తన నోటి మాట చేత సృష్టిని, సృష్టిలో ఉన్న యావత్తును కలుగజేసిన దేవుడై ఉంటున్నాడు. సర్వమునకు ఆయన అధికారి అయి ఉంటున్నాడు. సర్వము ఆయన యందే ఉన్నవి. ఇదే మొదటి అధ్యాయము ఇరవై ఏడో ఇరవై ఏడో వచనం చదవండి. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపముందు నరుని సృజించెను,
దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
దేవుని స్వరూపముందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
ఆ దేవాదేవుడు సృష్టినే కాదు నరుని కూడా దేవుడు సృజించిన వాడై ఉంటున్నాడు. నిన్ను నన్ను మనుషులందరినీ కలిగజేసిన దేవుడు సృష్టిని, సృష్టిలో ఉన్న సమస్త సమూహమును, జలచరాలను, పశువులను, చెట్లను సమస్తాన్ని కలుగజేసిన దేవుడు, సూర్యచంద్ర నక్షత్రం కలుగజేసిన దేవుడు మనను మనకు చెప్తూ ఉంటున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి వెదుకుడి మీకు దొరుకును, తట్టు తీయబడునని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నేను నా జీవితంలో ఆయన శక్తి సామర్థ్యాన్ని మనం ఎరిగి ఆయనను మనం అడిగినప్పుడు మనం పొందుకునే వారంగా ఉంటున్నాం. ఆయన సమస్తము ఆయన యందే ఉన్నవి. ఇదే తీతుకు రా కొలస్సీలు రాసిన పత్రిక కొలస్సీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహైదు, పదహారు, పదిహేడు వచనాలు చదవండి.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఆయన అదృశ్య దేవుని స్వరూపై
సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
సర్వ సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజింపబడెను.
ఏలైనగా ఆకాశమందున్నవియు భూమి ఎందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజించబడును.
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడును.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. చాలు. అపొస్తలుడైన పౌలు తాను ఈ పత్రిక రాస్తూ ఆయన సెలవిస్తుంది, దేవుడు ఏమై ఉన్నాడో ఆయన అదృశ్య దేవుడు స్వరూపమై సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆకాశమందున్నవి భూమి ఎందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడును, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడును. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడని అపొస్తలుడు పౌలు సెలవిస్తుంటున్నాడు. సమస్తము, ఈ లోకము, పరలోకము, ఈ లోకమున సర్వ సృష్టి యావత్తును ఆయన ద్వారానే కలిగినవి. ఆయనకు ముందుగా ఏదీ లేదు, ఆయన ద్వారానే సమస్తము కలిగినాయి. ఆయన సమస్తమునకు ఆధారభూతుడై ఉన్నాడు. కనుక నీ నా జీవితంలో మనము ఆయనను అడిగే అడిగేటప్పుడు ఆయన శక్తి సామర్థ్యాలు, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన గొప్పతనము మనం ఎరిగిన వారమై, ఆయన మనల్ని కలిగజేసిన దేవుడని, సృష్టిని కలిగజేసిన దేవుడని మనం ఎరిగిన వారమై ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయనను అడిగినప్పుడు దేవుడు తప్పక మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. నీ నా జీవితంలో మన పిల్లల విషయమై మనము చెడ్డవారమైండి కూడా మన పిల్లలకు మనం వాళ్ళు అడక మునిపే మనం ఇవ్వాలని మనం అనేక మార్లు తలంచేవారం. ఆ దేవాదేవుడు నేను నేను నా కొరకై ఆ కలవరిశిలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన మంచి కాపరిగా ఉంటున్నాడు. మనమైతే ప్రాణం పెట్టలేదు, కానీ నీ నా నిమిత్తమై తన ప్రాణాన్నే, తన సొంత ప్రియ కుమారునే మన కొరకై అనుగ్రహించాడు. ఈ లోకంలో చిన్న చిన్న అక్కర్లు, భూ సంబంధమైనవి ఆయన స ఆయన ఆయన నిజంగా ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. మనము ఇట్టి సత్యాన్ని ఎరిగిన వారమై దేవుని మనము అడిగినప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు, మనం ప్రార్థించినప్పుడు ఆయన తప్పక మనకు జవాబు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఆ రీతిగా మన పితరులు కొందరు వారు ప్రార్థించి వారు పొందుకుంటూ వచ్చారు. దేవుని శక్తిని వారు ఎరిగిన వారై వారు పొందుకుంటూ వచ్చారు. సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పది పదకొండు వచనాలు చదవండి.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి
బహు దుఃఖాక్రాంతులై వచ్చి
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చు,
బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా,
సైన్యములకు అధిపతిగా యెహోవా,
నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని,
నీ సేవకురాలనైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని,
నీ సేవకురాలనైన నాకు
నీ సేవకురాలనైన నాకు
మగపిల్లను దయచేసిన యెడల
మగ పిల్లను దయచేసిన యెడల
వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక
వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక
వాడు బ్రతుకు దినములన్నిటను
వాడు బ్రతుకు దినములన్నిటిను
నేను వాడిని యెహోవానగు నీకు
నేను వాణ్ణి యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా
ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఇక్కడ సందర్భం తెలుసు, హన్నా తను గొడ్రాలుగా ఉంటున్నది. తన పిల్లల విషయమై దేవుని యొద్ద మొరపెడుతూ వచ్చేది. తను దేవుని శక్తిని ఎరిగి తను ప్రార్థిస్తూ వచ్చేది. దేవుడు ఏమై ఉన్నాడో ఆయన మాత్రమే మనకు గర్భఫలాన్ని ఇస్తాడని ఆయన ఆ హన్నా ఎరిగినదై, ఆయన శక్తిని ఎరిగినదై తను ప్రార్థిస్తూ వచ్చింది. ఇక్కడ కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడో అధ్యాయము, కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడో అధ్యాయము మూడో వచనం చదవన్న.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. ఈ సత్యాన్ని హన్నా ఎరిగినదై ప్రభుయేసు ఆ దేవాదేవుడు ఆయన కుమారుని అనుగ్రహిస్తాడని, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమని ఈ సత్యాన్ని ఎరిగినదై హన్నా దేవునికి మొరపెడుతూ వచ్చింది. తప్పక దేవుడు తన ప్రార్థన అంగీకరిస్తాడని, తన కుమారుని అనుగ్రహిస్తాడని దేవుని యందు తను ప్రార్థిస్తూ వచ్చింది. ఆ రీతిగానే ఇరవై వచనం చదవన్న మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై వచ్చి, గనుక
గనుక హన్నా గర్భం ధరించి
హన్నా గర్భం ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని,
దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలును పేరు పెట్టెను.
నేను యెహోవాకు మొక్కుని వీరిని అడుగుతున్నానుకొని వానికి సమూయేలును పేరు పెట్టెను. తను ప్రార్థించి దేవుని యొద్ద నుండి తను కుమారుని పొందుతూ వచ్చింది. దేవుని యొక్క శక్తిని తను ఎరిగినదై తన జీవితంలో దేవునికి ప్రార్థించినప్పుడు, తను విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆయన గర్భఫలం ఇచ్చేది ఆయనని, కుమారులు అనుగ్రహించేది ఆయనని ఆ దేవాదేవునికి మొరపెడుతూ తన దే తన జీవితంలో తాను పొందుకుంటూ వచ్చింది. నీ నా జీవితంలో హన్నా వలె తాను సత్యాన్ని ఎరిగినదై విశ్వాసంతో దేవునికి మొరపెట్టినప్పుడు తను గర్భఫలాన్ని పొందుతూ వచ్చింది, తన కుమారుని పొందుతూ వచ్చింది. ఆ రీతిగానే ఇక్కడ సోలమోన్ మహారాజు చూడండి, మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయము. దావీదు తన తన తర్వాత సింహాసనము తను అధిరోహించిన వాడే సొలొమోను మహారాజు. తను దేవునికి ఈ రీతిగా ప్రార్థిస్తూ వచ్చాడు. మూడో అధ్యాయము ఏడో వచనం చదవన.
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా
నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు.
నీ దాసునైన నన్ను రాజుగా నియమించున్నావు.
అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు.
అయితే నేను బాలును, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు.
నీ దాసుడనైన నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను.
నీ దాసునైన నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను.
వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము.
వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశం తనిఖీ చేయుట అసాధ్యము.
ఇంత గొప్పదైన నీ జనమునకు
ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడెవడు?
న్యాయం తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి
నీ జనులకు న్యాయం తీర్చునట్లు
నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసునైన నాకు
నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయం దయచేయుము.
వివేకం గల హృదయం దయచేయము.
సొలొమోను చేసిన ఈ మనవి
సొలొమోను చేసిన ఈ మనవి
ప్రభువునకు అనుకూలమాయెను గనుక
ప్రభువునకు అనుకూలమైన గనుక
దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను:
దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను, దీర్ఘాయునైనను ఐశ్వర్యమునైనను
దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక
నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక
న్యాయములను న్యాయములను గ్రహించుటకు
న్యాయములను గ్రహించుటకు
వివేకం అనుగ్రహింపమని నీవు అడిగితివి.
వివేకం అనుగ్రహించమని నీవు అడిగి చాలన్న వివేకము అనుగ్రహించ అనుగ్రహించమని నీవు అడిగితివి. సొలొమోను మహారాజు ఆ పరిపాలించేదానికి తనకు బుద్ధి జ్ఞానం దయచేయమని దేవుని అడుగుతూ వచ్చాడు. తన జీవితంలో దేవుడు మాత్రమే బుద్ధి జ్ఞానం అనుగ్రహిస్తాడని, ఆ పరిపాలించుటకు శక్తి సామర్థ్యం అనుగ్రహిస్తాడని సొలొమోను మహారాజు ఎరిగిన వాడై దేవునికి తాను మొరపెడుతూ వచ్చాడు. దేవుని యొక్క శక్తిని ఎరిగిన వాడై ఇక్కడ రాయబడింది కదా కొలస్సీ రాసిన పత్రిక రెండో అధ్యాయంలో, కొలస్సీ రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం,
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
ఆయన యందే గుప్తంలో ఉన్నవి.
ఆయనందే గుప్తములై ఉన్నవి. చాలు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే, ఆ దేవాదేవుడు ప్రభుయేసుక్రీస్తు వారిందే గుప్తంలో ఉన్నవని సొలొమోను మహారాజు ఎరిగిన వాడై ఆ దేవాదేవునికి మొరపెడుతూ వచ్చాడు. ఆ రాజ్యాన్ని, ఆ ప్రజలను పరిపాలించుటకు నాకు శక్తి చాలదని, జ్ఞానం చాలదని, బుద్ధి చాలదని దేవునికి మొరపెడుతూ వచ్చాడు. దేవుడు తన యొక్క ప్రార్థన తను ఆల ఆలకిస్తూ వచ్చాడు. పన్నెండవ వచనం చదవన. మొదటి రాజులు,
నీవు ఇలాగ అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను.
నీవు ఇలాగ అడిగినందున నీ మనవి ఆలకించున్నాను,
బుద్ధి వివేకముల గల హృదయం నీకు ఇచ్చుచున్నాను.
బుద్ధి వివేకం గల హృదయం నీకు ఇచ్చున్నాను.
పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు,
పూర్వీకుల్లో నీ వంటివాడు ఒకడును లేడు,
ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు.
ఇక మీదట నీ వంటివాడు ఒకడును ఉండడు.
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చున్నాను.
నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు.
అందువలన నీ దినములన్నిటిను రాజుల్లో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. చాలను. చూడండి, సొలొమోను మహారాజు తాను ప్రార్థిస్తూ వచ్చాడు. తాను ప్రా ప్రార్థించిన వాటిని కాకుండా మరి ఒకటి కూడా ఐశ్వర్యాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఘనతను కూడా దేవుడు తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఘనత కూడా తన యొద్ద తన నన్ను ఘనపరచువారు నేను ఘనపరుస్తానని ఆ దేవాదేవుడు సెలవిస్తూ వచ్చాడు. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆ దేవుని యందే గుప్తంలో ఉండవని ఆ సొలొమోను మహారాజు ఎరిగిన వాడై దేవునికి మొరపెడుతూ వచ్చాడు. తన ప్రార్థన అంగీ అంగీకరించబడింది. తాను పొందుకుంటూ వచ్చాడు. నీ నా జీవితంలో ఇటు సత్యాన్ని మనం ఎరిగిన వారమై కేవలము యాంత్రికంగా మనం ప్రార్థించడం కాకుండా ఆయన మన నిమిత్తమై మన కొరకు సర్వ సృష్టిని కలిగజేశాడు, మనను కలిగజేశాడు. అంతేకాకుండా మనం తప్పి దేవునికి దూరం అయిపోయినప్పుడు మనం రక్షించడం కొరకై తిరిగి తండ్రితో సమాధానపరచుట కొరకై ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని కూడా పెట్టాడు. ఇంత గొప్ప దేవుడు ఈ లోకంలో అల్పమైనవి స్వల్పమైనవి మన అక్కర్లు ఆయన తప్పక మనకు దయచేసే దేవుడు, మనకు అనుగ్రహించే దేవుడు. మనం ప్రార్థించినప్పుడు తప్పక మనకు మన మనవి ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. హిజ్కియా కూడా ప్రార్థన చేస్తూ వచ్చాడు. చూడండి, రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము. అష్షూరు రాజు తను ఆ యూదా దేశాన్ని ఆ ప్రాకారములన్నింటిని పట్టుకున్నప్పుడు తను హిజ్కియా కూడా మొరపెడుతూ వచ్చాడు. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము మొదటి మొదటి వచనం చదవన్న.
హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి
హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి చాలన్న. తను ఎందుకు తన బట్టలు చింపుకున్నాడంటే, ఎందుకు తన తను గోనెపట్ట కట్టుకున్నాడంటే పద్దెనిమిదో అధ్యాయం రాయబడింది. పద్దెనిమిదో అధ్యాయము పదమూడు వచనం రాయబడినది. మొదటి పదమూడవ వచనం చదవన్న.
రాజైన హిజ్కియా ఏలుబడిలో
రాజైన హిజ్కియా ఏలుబడిలో
పద్నాలుగవ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు
పద్నాలుగవ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు
యూదా దేశమందున్న ప్రాకారం గల పట్టణములన్నిటి మీదకి
యూదా దేశమందున్న ప్రాకారముల పట్టణములన్నింటిని మీదికి వచ్చి వాటిని పట్టుకొనగా చాలన.
వచ్చి వాటిని పట్టుకొనగా
యూదా దేశంలో ఉన్న ప్రాకారముల పట్టణములన్నింటి మీదకి వచ్చి ఆయన పట్టుకుంటూ వచ్చాడు. అక్కడున్న ఆ దేశాలన్నింటినీ ఆయన స్వాధీనపరచుకోవాలని ఆ అష్షూరు రాజు అష్షూరు రాజైన సన్హెరీబు వస్తూ వచ్చాడు. తను ఆ రీతిగా తను ఎంతగానో దేవుని సన్నిధికి హిజ్కియా తను వెళ్ళి తను ప్రార్థిస్తూ వచ్చాడు. తన ప్రార్థన కూడా చూడండి, పంతొమ్మిదో అధ్యాయము పదహైదో వచనం రాయబడింది. రెండో రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదహైదో వచనము.
యెహోవా సన్నిధిని ఇట్లనే ప్రార్థన చేసెను.
యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను, యెహోవా
యెహోవా, కెరూబుల మధ్యను నివసిస్తున్న ఇశ్రాయేలుల దేవా,
కెరూబుల మధ్య నివసించిన ఇశ్రాయేలు దేవా,
భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవా,
భూమి ఆకాశములు కలిగజేసిన అద్వితీయ దేవా,
నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు.
నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయినావు చాలను. తను అద్వితీయ దేవుడని, కెరూబుల మధ్య నివసించిన దేవుడని, ఆయన లోకమందున్న సకల రాజ్యములకు దేవుడై ఉన్నాడని తాను ఈ సత్యాన్ని ఎరిగిన వాడై తాను దేవునికి మొరపెడుతూ వచ్చాడు. దేవుడు తన ప్రార్థన ఆలకించి, అంతేకాకుండా ఈ ఇదే యెషయా గ్రంథ తను యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం రాయబడింది కదా, ప పదకొండవ వచనంలో యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము నలభై మూడో అధ్యాయము పదకొండవ వచనం చదవన్నా.
నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు.
నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. పన్నెండు కూడా చదవన్నా.
ప్రకటించిన వాడను నేనే, రక్షించిన వాడను నేనే, దాన్ని గ్రహింపజేసిన వాడను నేనే.
ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడు నేనే, దాన్ని గ్రహింపజేసిన వాడు నేనే,
ఏ అన్య దేవతయు మీలో నుండి ఉండలేదు.
ఏ అన్య దేవతయు మీలో ఉండి ఉండలేదు, నేనే దేవుడును, మీరే నాకు సాక్షులు, ఇదే యెహోవాకు.
నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు. ఇదే యెహోవా వాక్కు.
ఇటు సత్యాన్ని హిజ్కియా కూడా తను ఎరిగిన వాడై యెహోవా మాత్రమే రక్షకుడు, నేను తప్ప వేరొక రక్షకుడు లేడని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రకటించిన వాడు నేనే, రక్షించిన వాడును నేనే, ఏ అన్య దేవత కూడా మీలో ఉండలేదు, నేను నేనే దేవుడును, మీరే నాకు సాక్షులు, ఇదే యెహోవా వాక్ అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నేను నా జీవితంలో ఏ రీతిగా హిజ్కియా ఇటు సత్యాన్ని గ్రహించిన వాడై దేవునికి మొరపెడుతూ వచ్చాడు. తన జీవితంలో తను ప్రార్థిస్తూ వచ్చాడు. తన బట్టలు చింపుకొని గోనెపట్టు పట్టుకొని ఆయన కెరూబుల మధ్యను నివసించిన దేవుడని, భూమి ఆకాశము కలిగజేసిన దేవుడని, అద్వితీయ దేవుడని, లోకమందున సకల రాజ్యములు ఆయనవేని తను తెలుసుకున్న వాడే దేవునికి మొరపెడుతూ వచ్చాడు. దేవుడు తన యొక్క ప్రార్థన ఆలకించి, ఇదే రెండో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువున్నా.
నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును
నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును
నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును.
నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును.
ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి
ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో జొచ్చి
లక్ష ఎనభై ఐదు వేల మందిని హతం చేసెను.
లక్ష ఎనభై ఐదు వేల మందిని హతం చేసెను.
ఉదయమున జనులు లేచి చూడగా
ఉదయం జనులు లేచి చూడగా
వారందరూ మృత కళేబరంలో ఉండిరి.
వారందరినూ మృత కళేబరంలో ఉండి. చాలు. దేవా దేవుడు తన దూతను పంపించి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతం చేస్తూ వచ్చాడు. ఆ పట్టణాన్ని కూడా కాపాడుతూ వచ్చాడు. హిజ్కియా యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించి తను ఆ పట్టణాన్ని కాపాడాడు. అంతేకాకుండా ఆ సైన్యాన్ని, అస్సూరు రాజు యొక్క సైన్యాన్ని కూడా హతమారుస్తూ వచ్చాడు. ఇట్టి సత్యాన్ని నీవు నేను ఎరిగిన వారమై దేవుడు మాత్రమే రక్షకుడని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని, ఆయన మాత్రమే రక్షించడానికి సామర్థ్యం గల దేవుడని మన ప్రతి ఆపదల్లో, ప్రతి కష్టం, ప్రతి ఇరుకులో ఆయనకు మనం మొరపెట్టినప్పుడు తప్పక ఆయన మనం రక్షించే దేవుడు. ఆయన నిజముగా లోకరక్షకుడని యోహాను సువార్తలో రాయబడింది కదా. ఆయన తప్పక ఆయన ఆయన లోకాన్ని రక్షించేవాడు, నిన్ను నన్ను రక్షించేవాడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు. నేను ఈ సత్యాన్ని మనం ఎరిగిన వారమే మనం ఆయనకు మొరపెట్టినప్పుడు తప్పక మన ప్రార్థన ఆలకించి మనకు జవాబు అనుగ్రహించే దేవుడిగా ఉంటున్నాడు. అంతే ఇరవై అధ్యాయంలో కూడా రాయబడింది చూడండి. అదే రెండవ రాజుల గ్రంథం ఇదే ఇరవై అధ్యాయం మొదటి వచనంలో, ఆ దినములలో
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా
హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా ఆమోజు కుమారును
ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి,
ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక
నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని
యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా,
అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని,
అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై
యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో
సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటున్నాను,
నీ దృష్టికి అనుకూలముగా అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని
నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమని
హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
హిజ్కియా కన్నీళ్లు విడుచు యెహోవాను ప్రార్థించును. చాలు. చూడండి, తన హిజ్కియా తన జీవితంలో మరణకరమైన రోగం కలిగినప్పుడు తను దేవునికి మొరపెడుతూ వచ్చాడు. యెషయా ప్రవక్త తన యొద్దకు వర్తమానం పంపినప్పుడు నీ ఇల్లు చక్కబెట్టుకునమని తనకు సెలవిచ్చినప్పుడు తను తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయాన్ని సత్యంతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచు యెహోవాను ప్రార్థించెను. తన జీవితంలో దేవునికి అనుకూలంగాను, అంతే ఆయన దృష్టికి అనుకూలంగాను, ఆయన సన్నిధిలో యథార్థ హృదయుడి సత్యంతో తను నడుచుకున్నట్లుగా తను చెప్తూ వచ్చాడు. నేను నా జీవితంలో ఇట్టి యథార్థ హృదయం కలిగి సత్యంతో ఆయన సన్నిధిలో నడుచుకునే వారంగా ఉండాలి. ఆ రీతిగానే ఆయన దృష్టికి అనుకూలంగా మనం సమస్తం జరిగించినప్పుడు దేవుడు తప్పక కృపతో జ్ఞాపకం చేసుకునేవాడుగా ఉంటున్నాడు. ఈ హిజ్కియా యొక్క ప్రార్థన ఆలకించి కృపతో ఆయన దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. నా చదువు ఆరో వచనం చదవను, ఇరవై అధ్యాయం ఆరో వచనం,
ఇంకా పదహైదు సంవత్సరముల ఆయుష్యం నీకు ఇచ్చేదను.
నాలుగో వచనం చదవను.
యెషయా నడిమిశాల నుండి
యెషయా నడిమిశాల నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవాకు అతని ప్ర ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి
అవతలకు వెళ్ళక మునుపే యెహోవా అతని ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి
నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము,
అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా,
నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా,
నీవు కన్నీళ్లు విడిచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను,
నీవు కన్నీళ్లు విడిచి చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు.
మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు.
ఇంకా పదహైదు సంవత్సరముల ఆయుష్యం నీకు ఇచ్చేదను.
ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను.
మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును
మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును
ఈ పట్టణమును నేను కాపాడుచు
ఈ పట్టణం నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును
నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించేదను.
అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను. చూడండి, తన ప్రార్థన దేవుడు అంగీ అంగీకరిస్తూ వచ్చాడు. తను అంతేకాకుండా తనకు ఆరోగ్యం కలిగజేస్తూ వచ్చాడు. తనకు పదహైదు పదహైదు సంవత్సరాల ఆయుష్ను కూడా పొడిగిస్తూ వచ్చాడు. ఆయన దృష్టికి తను అనుకూలంగా జీవిస్తూ వచ్చాడు. యథార్థ హృదయంతో జీవిస్తూ వచ్చాడు. సత్యంను అనుసరించి జీవిస్తూ వచ్చాడు. తద్వారా దేవుని యొక్క శక్తిని తను ఎరిగిన వాడే. దేవుని యొక్క వాక్యంలో తను ఇక్కడ రాయబడింది కదా, నిర్గమకాండము పదహైదో అధ్యాయము ఇరవై ఆరో వచనం రాయబడింది చూడండి. నిర్గమకాండము పదహైదో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవన.
నీ దేవుడైన యెహోవా వాక్కును
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని
శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల
ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడల కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల
నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో
నేను ఐగుప్తులకు కలిగజేసిన రోగముల్లో ఏది మీకు రానియను,
ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవాదేవుడే స్వస్థపరచు వాడని ఆయన ఎరిగిన వాడై తన దృష్టికి ఎవరైతే అనుకూలంగా జీవిస్తారో, ఆయన ఆజ్ఞలు గైకొంటారో, ఆయన కట్టడలను అనుసరిస్తారో దేవుడు వారి జీవితంలో వారికి స్వస్థ అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ఐగుప్తులో కలిగజేసిన రోగాలు ఏవి కూడా మీకు రానియనని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ హిజ్కియా కూడా తన జీవితంలో దేవుని దృష్టికి అనుకూలంగా జీవించి తద్వారా తన జీవితంలో ఆ మరణకరమైన రోగం నుంచి తను స్వస్థ పొందుతూ వచ్చాడు. అంతేకాకుండా పదహైదు సంవత్సరాలు తన ఆయుష్కాలాన్ని తను పొడిగించుకుంటూ వచ్చాడు. ఇక్కడ కీర్తన గ్రంథము అరవై ఐదో అధ్యాయ అరవై ఐదో అధ్యాయము కీర్తన గ్రంథము అరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనం చదవన్నా.
సంవత్సరమును నీ దయా కిరీటం ధరింపజేసి ఉన్నావు,
సంవత్సరమును నీ దయా కిరీటం ధరింపజేస్తున్నావు,
నీ జాడల సారం వెదజల్లుచున్నవి.
నీ జాడల సారము వెదజల్లుచున్నది. చూడండి, దేవుడు ఆయన సంవత్సరాన్ని దయాకిరీటం ఇచ్చేవాడుగా ఉంటున్నాడని తను ఎరిగిన వాడై దేవునికి తను మొరపెడుతూ వచ్చాడు. నీ నా జీవితంలో దేవుని యొక్క శక్తి, ఆయన ఏమై ఉన్నాడో, సృష్టిని కలిగజేసిన దేవుడు, భూమిని ఆకాశాన్ని కలిగజేసిన దేవుడు, సృష్టిలో ఉన్న యావత్తును, జలచరాలను, చెట్లను, భూమిని సమస్తాన్ని కలిగజేసిన దేవుడు, ఆ రీతిగానే నిన్ను నన్ను కలిగజేసిన దేవుడు. ఆ అట్టి దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు తప్పక మన ప్రార్థన ఆలకించి మనకు తప్పక ఆయన సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. మన అడుగుడి మీకు ఇవ్వబడినని దేవుడు సెలవిచ్చిన దేవుడు మనం అడిగినప్పుడు మనం మనకు తప్పక ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. అట్లు హన్నా తను ప్రార్థించి తను పొందుకుంటూ గర్భఫలాన్ని పొందుకుంటూ వచ్చింది. అంతేకాకుండా సొలొమోను తన జ్ఞానాన్ని తను అడుగుతూ బుద్ధి వివేకాలను అడుగుతూ వచ్చాడు, తాను కూడా పొందుకుంటూ వచ్చాడు. హిజ్కియా కూడా తన జీవితంలో తన రోగాన్ని బట్టి తను ప్రార్థిస్తూ వచ్చాడు, తను ప్రార్థించి స్వస్థ పొందుతూ వచ్చాడు. ఆ రీతిగానే ఆయుష్కాలాన్ని కూడా పదహైదు సంవత్సరాలు తాను పొందుతూ వచ్చాడు. ఆ రీతిగా నేను నా జీవితంలో ఇటు సత్యాన్ని మనం ఎరిగిన వారమై దేవుని యొద్దకు వచ్చినప్పుడు, ఆయనకు ప్రార్థించినప్పుడు మనము విశ్వాసంతో తనకు ప్ర మొరపెట్టినప్పుడు తప్పక మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఆ రీతిగా రూ రూతు కూడా బోయజ్ యొక్క కటాక్షం పొందుతూ వచ్చింది. ఆయన దృష్టికి, బోయజ్ దృష్టికి ఆయన అనుకూలంగా జీవిస్తూ వచ్చింది. దేవుని దృష్టి కూడా అనుకూలంగా జీవిస్తూ వచ్చింది. అంతేకాకుండా ఎస్తేరు కూడా హేగో యొక్క దయను పొందుతూ వచ్చింది. అక్కడ ఉన్న ప్రజల యొక్క దయను పొందుతూ వచ్చింది. రాజు యొక్క దయను కూడా తను పొందుతూ వచ్చింది. తన జీవితంలో తను దేవుని దృష్టికి అనుకూలంగా జీవించిన వారు రూతు, ఎస్తేరు కూడా దేవుని దృష్టికి అనుకూలంగా జీవించిన కారణాన్ని బట్టి రూతు అయితే బోయజ్ యొక్క కటాక్షం పొందింది. ఎస్తేరు దే దేవుని రాజు యొక్క దయను పొందుతూ వచ్చింది. హేగో యొక్క దయను పొందుతూ వచ్చింది. నీ నా జీవితంలో దేవుని యొక్క దయను పొందాలంటే దేవునికి అనుకూలంగాను యథార్థ హృదయం కలిగి సత్యం కలిగి మనం జీవించినప్పుడు ఆయన మనకు తప్పక దయచేస్తాడని, మన ప్రార్థన ఆలకిస్తాడని విశ్వాసంతో మనం మొరపెట్టినప్పుడు ఆయన తప్పక మన ప్రార్థన ఆలకిస్తాడు. మరి ఒకసారి మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం చదువుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం చదువుకుని,
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును,
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
ఇట్టి సత్యాన్ని ఎరిగిన వాడు దేవుడే సెలవిస్తుంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడునని. ఆయన అబద్ధం ఆడడు, తప్పక మనకు అనుగ్రహించేవాడని. నీవు నేను చెడ్డవారమైండి కూడా మన పిల్లలు అడగకపోయినా, మనం అడిగిన అడగకపోయినా అనేక మార్లు మనం ఎంతో తాపత్రయపడుతుండే వారికి ఇవ్వాలని. ఆ దేవాదేవుడు తన ప్రాణాన్నే ఇచ్చిన దేవుడు. ఈ లోకం అల్పమైన స్వల్పమైన మన అక్కర్లు తప్పక మనం తీర్చే దేవుడు. మనం ప్రార్థించినప్పుడు మన